హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం ప్లస్ శనివారం జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు టైమింగ్స్ వచ్చేసి పొద్దున పది పదిన్నరకి స్టార్ట్ అయ్యి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. గొర్రెలు అయితే మటుకి కరెక్ట్గా ఒకటి ఒకటింటికి వస్తే సరిపోయిద్దండి. గొర్రెలు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు పొద్దున్నే రామాకండి, అసలు పన్నెండున్నర ఒంటి గంట వరకు ఇక్కడ ఉండేటట్లుగా రండి. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటిన్నర అయింది కరెక్ట్గా. గొర్రెలు అసలు బేరం ఎలా జరుగుతుంది, రేట్లు ఎట్లా చెప్తున్నారు అనేది చూద్దాం. కొనుగోలు ఏమైనా జరిగితేనేమో చూపిస్తా, లేదంటే రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది చూపిస్తా చూడండి. ఈ వీడియోలో పళ్ళ గొర్రెలు పళ్ళ గొర్రెలు మాత్రమే చూపిస్తా. గొర్రెలు కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు, పిల్ల సాదుకోవడానికి గొర్రెలు కావాలి అని అంటే మిర్యాలగూడెం మార్కెట్లో అన్ని రకాల గొర్రెలు దొరుకుతాయి. పళ్ళ గొర్రెలు, మాచర్ల గొర్రెలు ప్లస్ ఎర్ర గొర్రెలు, అంతేగాని ఇంకా వేరే గుంటూరు వైపు గొర్రెలు అంటున్నారు, ఆ గొర్రెలు మటుకి ఇక్కడ దొరకవండి. కేవలం పళ్ళ గొర్రెలు, మాచర్ల గొర్రెలు, ఎర్ర గొర్రెలు వరకు దొరుకుతాయి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు వస్తే గొర్రెలు, మంచి గొర్రెలు దొరుకుతాయి మీకు. ఇక్కడ పళ్ళ గొర్రెలు ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. గొర్రెలు నీట్గా ఉన్నాయి మంచిగా, పిల్లలు కూడా కొంచెం పెద్ద సైజులు ఉన్నాయి. పాలు తాగే పిల్లలు అంటే మరీ చిన్న పసిపిల్లలు అయితే ఏం లేవు. ఎన్ని తెచ్చారు బాబాయ్ గొర్రెలు?
ఇరవై ఒకటి
ఇరవై ఒకటి. పిల్లలు ఎన్ని ఉన్నాయి గొర్రెలకి?
పది పది గొర్రెలు చూడి
ఇరవై ఒక్క గొర్రెలు, పది గొర్రెలు సూడు. ఇరవై ఒక్క గొర్రెలకు వచ్చేసి పది పిల్లలు ఉన్నాయంట, పది ఏమో సూడు గొర్రెలు ఉన్నాయి. ఎంత చెప్పారు రేటు?
ముప్పై రెండు
జత ముప్పై రెండు వేలు చెప్పారా? అడిగారా ఎవరైనా?
ముప్పై కడిగిరు
ముప్పైకి అడిగారు. జత ముప్పై రెండు వేలు చెప్పారంట. చెప్పడం ముప్పై వేలకు అడిగారని చెప్తున్నారు. ఇంకా వచ్చేసి ఇక్కడ ఈ గొర్రెలు బాగున్నాయి. ఇందాక ఒకళ్ళు వచ్చారు, గొర్రెలు శుద్ధంగా ఉన్నాయి, బాగున్నాయి అన్నీ చూసి వెళ్ళారు. రేట్ ఎంత అడిగారు అనేది నేను చూడలేదు, అడగడం అయితే అడిగి వెళ్ళారు. ఇవి వచ్చేసి ఎన్ని గొర్రెలు ఉంటాయి ఇవి?
ముప్పై గొర్రెలు
పిల్లలు
పిల్లలు పదకొండు
పదకొండు. మిగిలినవి సూడు గొర్రెలా? లేత సూళ్ళే, నిండు సూళ్ళు కాదు, లేత సూళ్ళే ఉన్నాయి. ఇవి వచ్చేసి ముప్పై గొర్రెలు, పది పదకొండు పిల్లలు. ముప్పై గొర్రెలకు వచ్చేసి పదకొండు పిల్లలు వచ్చాయి. రేట్ అని చెప్పారు జత?
ఇరవై ఎనిమిది వేలు.
జత ఇరవై ఎనిమిది వేలు. మొత్తం కూడా లేత సూళ్ళే ఉన్నాయండి. జత వచ్చేసి ఇరవై ఇరవై ఎనిమిదా ఇరవై ఎనిమిది వేలు చెప్పారు.
ఇరవై
వచ్చేసి అడిగారా ఎవరైనా?
అడిగిరు ఇరవై ఆరు వేలు ఐదు వందలు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు. ఎందుకు ఇవ్వలే మరి?
ఇస్తాం రేటు అడపడలే.
పది పదిహేను వందలేగా డిఫరెన్స్, అయినా కూడా ఇవ్వలేదు. ఇప్పుడే దిగారండి గొర్రెలోళ్ళు. ఇంకా లేట్ అయ్యే కొద్దీ ఏమన్నా వస్తారేమో అన్నట్లుగా అనుకుంటా, వీళ్ళు కూడా ఇవ్వలేదు.
ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంది. ఎన్ని ఉంటాయి గొర్రెలు?
అరవై నలభై
పిల్లలు అరవై గొర్రెలకు వచ్చేసి నలభై పిల్లలు వచ్చాయంట. ఏం చెప్పారు జత?
ముప్పై
జత ముప్పై వేలు. ఏంది ఇలా ముప్పై వేలు రేట్లు చెప్తున్నారు?
పిల్లలు పిల్లలు ఉంటాయి.
పిల్లలు ఉన్నాయి.
గొర్రెలు పిల్లలు.
ఇవి కూడా జత ముప్పై వేలు చెప్తున్నారండి చెప్పడం. అడిగారా? బేరాలు ఎట్లున్నాయి? ఇంకా స్టార్ట్ అవ్వలే, ఇంకా స్టార్ట్ అవ్వలే. బేరాలు అయితే పెద్దగా ఏం జరగట్లేదంట, ఇంకా స్టార్ట్ అవ్వలేదు అంటున్నాడు. ఇక్కడ ఒక కట్ట ఉంది, ఈ కట్ట చూద్దాం. ఎన్ని తీసుకొచ్చారు బాబాయ్? ఎన్ని? అరవై గొర్రెలు. పిల్లలు ఎన్ని ఉంటాయి?
ఏం లేదు.
నలభై ఐదు గొర్రెల పిల్లలు ఇరవై ఐదు. నలభై ఐదు గొర్రెలకు వచ్చేసి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయంట. జత రేట్ అని చెప్పారు?
ఇరవై ఆరు కిలోలు ఉంటాయి.
ఇరవై ఆరు.
ఇరవై ఆరు కిలోలు ఉంటాయి.
జత రేట్ అని చెప్పారు? రేటు నేను కొనను. జత ఇరవై ఐదు వేల. జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారంట. ఇవి వచ్చేసి చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరాలు ఉంటాయి. నేను అన్ని గొర్రెలు విడివిడిగా చూపిస్తాను. పళ్ళ గొర్రెలు ఒక వీడియోలో, మాచర్ల గొర్రెలు వేరే వీడియోలో చూపిస్తాను, ఇందులో చూపించను, విడివిడిగా చూపిస్తా. పెద్దగా లెంతీగా కూడా చూపించట్లేను. మామూలుగా అసలు ఎంత అంటే మీకు రేట్లు అవగాహన రావడానికి ఒక ఐదారు కట్టల వరకే ఎక్కువగా లెంత్ చేయలేకపోకుండా లాగ్ చేయకోకుండా చూపిస్తా చూడండి. ఎన్ని తీసుకొచ్చారండి గొర్రెలు?
మేము అరవై గొర్రెలు మాయి.
అరవై గొర్రెలు. పిల్లలు
పిల్లలు ఇరవై పిల్లలు ఉన్నాయి. అన్ని సూడి గొర్రెలు, సగం మడ సూడి ఉన్నాయి.
అరవై గొర్రెలకి సూడు గొర్రెలు ఎక్కువ ఉన్నాయి.
ఏదో నాకు పోతా నేను
ఓకే, ఎంత రేటు చెప్పారు జత?
గత ముప్పై రెండు ఏళ్ళు చెప్పింది.
ముప్పై రెండు వేలు. ఎన్ అడిగారా?
అడిగారు, ఇరవై ఆరు అడుగుతుండ్రు.
ఇరవై ఆరు వేలు. మీరు ముప్పై రెండు వేలు చెప్తే ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారు.
ఇరవై ఆరు వేలు అడుగుతుండ్రు ప్రస్తుతానికి. ఇంకా కాళ్ళ పేరు.
ఓకే, వాళ్ళు ఇరవై ఆరు వేలకు అడుగుతున్నారంట. అడగడం ఇంకా బేరం అయితే కాలేదని చెప్తున్నారు. చాలా డిఫరెన్స్ ఉంది. ఒకవేళ అయిద్దో కాదో తెలియదు. చూడ, ఏ ఊరు మీది?
మా సుబ్బారెడ్డిపాలెం,
ఎక్కడ? తెలంగాణలోనా?
ఆంధ్ర, పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లా.
ఆంధ్ర. ఏ ఏ డిస్టిక్? పల్నాడు జిల్లా. పల్నాడు డిస్టిక్ అండి. ఇక్కడ మిర్యాలగూడ మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. అన్ని వైపుల నుంచి ఎన్ని కొన్నారు? కటింగ్ గొర్రెలు కొన్నారా? ఎన్ని కొన్నారు?
యాభై.
యాభై. ఏ బండి?
ఇప్పుడు మాట్లాడతారా?
ఈ బండా? ఓకే. వరంగల్ నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చారు, కటింగ్ గొర్రెలు కొన్నారంట. చూపిస్తామా గొర్రెలు వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ ఎన్ని తీసుకొచ్చారు? మీయేనా ఇవి? కదా మీయా? ఎన్ని తీసుకొచ్చారండి? నలభై. పిల్లలు
తొమ్మిది పది
పది. నలభై గొర్రెలకు వచ్చేసి పది పిల్లలు ఉన్నాయంట. ఎంత రేట్ చెప్పారు?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు రేట్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఇవి కొంచెం బలాలు చాలా తక్కువ ఉన్నాయి, కొద్దిగా ముదురు గొర్రెలు అవి ఉంటాయి అనుకుంటున్నా నేను. నాకు ఈ గొర్రెల గురించి అంత బాగా తెలియదులే కానీ చూస్తే కనుక్కోగలుగుతా. ఇవన్నీ కూడా బలాలు తక్కువ ఉన్నాయి, అందుకోసమని రేటు కొంచెం తక్కువ చెప్పారు. ఇవి తక్కువ అని అంటే గొర్రెలను బట్టే రేటు ఉంటుందండి. లేత గొర్రెలు అయితే రేట్ ఎక్కువ ఉంటాయి. నేను స్టార్టింగ్లో చూపించా చూడండి వీడియో, అవి రెండో ఈత గొర్రెలు, అవి బాగుంటాయి, అలాంటివి తీసుకోవాలి. తీసుకోండి. ఇవి కూడా నీట్గానే ఉన్నాయి గొర్రెలు. తీసుకొచ్చారండి
ముప్పై ఆరు గొర్రెలు, ముప్పై పిల్లలు.
ముప్పై ఆరు గొర్రెలకి ముప్పై పిల్లలా? ఎంత చెప్పారు రేటు?
ముప్పై మూడున్నర.
ముప్పై మూడున్నర. ఇవి వచ్చేసి రెండో ఈత మూడో ఈత ఉంటాయి అంటున్నారు. ముప్పై మూడు వేల ఐదు వందల.
ఐదు వందలు, ముప్పై మూడు వేల ఐదు వందలు.
అడిగారా ఎవరైనా?
అడిగి మేడం, ముప్పై ఒక్క వెయ్యి అడిగి.
ముప్పై ఒక్క వెయ్యి అడిగారు. ఇలా గొర్రెలు రేట్లు కొద్దిగా ఈ ఇల్లు కూడా అడుగుతుంది. బేరం వచ్చారు ఈ కట్ట కూడా ముప్పై రెండు వేల ఐదు వందలకు అడిగారు. ముప్పై మూడు వేల ఐదు వందలు వీళ్ళు చెప్పారు. చెప్పడం ఇలా అడిగారంట కానీ ఇంకా కుదరలేదు ఈ బేరం వచ్చేసి. ఇంకా వచ్చేసి ఈ టైపు ఉన్నాయి పళ్ళ గొర్రెలు ఇక్కడ. ఎన్ని ఉంటాయి ఈ గొర్రెలు?
అయ్యా ముప్పై.
ముప్పై. ఇవే తెచ్చారా అమ్మారా?
ఇవే తెచ్చా ముప్పై గొర్రెలు, పది ఇరవై పిల్లలు.
ముప్పై గొర్రెలకు వచ్చేసి ఇరవై పిల్లలు వచ్చాయంట. ఇవి ఎంత రేటు చెప్పారు?
ఇరవై ఐదు ఇరవై నాలుగు వేలు చెప్పి.
ఇరవై నాలుగు వేలు. ఎన్నో ఈత ఉంటాయి? ఎన్నో ఈత ఉంటాయి?
నాలుగు ఈతలు, రెండు ఈతలు,
నాలుగు ఈతలు కదా, నాలుగో ఈతలు ఉంటాయంట. అందుకనే ఇరవై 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 నాలుగు వేలు చెప్పారు.
రెండు ఈతలు కూడా
నాలుగో ఈత అలా ఉంటాయంట.
పిల్లలు కాళ్ళు.
పిల్లలు కాళ్ళు ఎమ్మటే ఇస్తారులే, ఫ్రీయే. ఇదండి గొర్రెలు రేట్లు ఎలా అనిపించింది ఏంది అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.